హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం అన్నవరంలోని శ్రీ వీరవెంకట Satyanarayana swamy ఆలయ విశిష్టత, అక్కడ జరిగే వ్రత విధానము, ఇంకా చూడవలసిన ప్రదేశాల గురించి తెలుసుకుందాం. ఈ అన్నవర పుణ్యక్షేత్రం విజయవాడ నుండి టూ థర్టీ ఫోర్ కిలోమీటర్స్, అలాగే విశాఖపట్నం నుండి వన్ ట్వంటీ సిక్స్ కిలోమీటర్స్ ఉంటుంది. ఇది నేషనల్ హైవేకి దగ్గరగా ఉండడం వల్ల ఎక్కడి నుండైనా చేరుకోవచ్చు. నేషనల్ హైవే నుంచి ఇక్కడే డైవర్ట్ అవుతాము. మనం కొండ మీదకి వెళ్ళడానికి ఇదే ప్రధాన మార్గం. ఇక్కడ మన వెహికల్కి పార్కింగ్ అమౌంట్ పే చేసి కొండపైకి వెళ్తాము. ఇంకెక్కడా కూడా పార్కింగ్ అమౌంట్ అనేది పే చేయాల్సిన అవసరం లేదు. అన్నవరంలో రైల్వే స్టేషన్ కూడా ఉంది. ఇక్కడ ఆల్మోస్ట్ అన్ని రకాల ట్రైన్లు ఆగుతాయి. నియరెస్ట్ ఎయిర్పోర్టు ఎయిటీ కిలోమీటర్స్లో ఉన్న రాజమండ్రిలో ఉంది. ఇదే అన్నవరం టెంపుల్కి వెళ్ళే ఘాట్ రోడ్డు. చూస్తున్నారు కదా ఎంత నీట్గా మెయింటైన్ చేస్తున్నారో. టెంపుల్ పరిసరాలు కూడా అదే విధంగా ఉంటాయి. ఈ విధంగా రోడ్డు చాలా విశాలంగా ఉంటుంది మరియు రోడ్డుకి ఇరువైపులా కూడా పచ్చదనం ఆహ్లాదకరంగా ఉంటుంది. తిరుపతిలోలానే టెంపుల్కి వచ్చే మార్గం అలాగే క్రిందకి వెళ్ళే మార్గం కూడా వేరువేరుగా ఉంటాయి. మేరు పర్వతం మేనకల కుమారులు భద్రుడు, Ratnagiri. భద్రుడు పర్వతం మీద భద్రాచల శ్రీరాములు వారు వెలిశారు. అలాగే ఇక్కడ Ratnagiri కొండ మీద శ్రీ అన్నవరం Satyanarayana swamy వెలిశారు. ఈ అన్నవరం దేవస్థానంలో ఒకటి రెండు రోజులు ఉండడం కోసం ఇక్కడ చౌల్ట్రీ గదులు ఉన్నాయి. అలాగే వివాహాలు వంటి కార్యక్రమాల కోసం కూడా గదులను ముందుగా రిజర్వేషన్ చేసుకోవచ్చు. ఈ గదులను ముప్పై రోజులు ముందుగా డిమాండ్ డ్రాఫ్ట్ ద్వారా లేదా రిజర్వేషన్ ద్వారా చేసుకోవచ్చు. వివాహాలకు వధువు వరుడు వారి తల్లిదండ్రులతో పాటు ముహూర్తం పేపర్ని తీసుకొని వస్తే రిజర్వేషన్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ అపార్ట్మెంట్స్ అన్నీ కూడా రూమ్స్ అన్నమాట. వివాహాలు లేదా ఇతర కార్యక్రమాలకు అవసరమైన గదులను వివాహ తేదీనికి ముందుగా అంటే ఒక ముప్పై రోజులు ముందుగా రిజర్వ్ చేసుకోవాలి. ఇక్కడ మన వెహికల్ పార్క్ చేసుకొని ముందుకు వెళ్ళాలి. ఈ ఆలయాన్ని మొదట పద్దెనిమిది వందల తొంభై ఒకటో సంవత్సరంలో నిర్మించారు. ఈ ఆలయం పిలిస్తే పలికే దైవంగా ప్రసిద్ధి చెందింది. దీన్ని సందర్శించే భక్తులు ఆయురారోగ్యాలతో ఉంటారని నమ్మకం. ఇక్కడ కొత్తగా పెళ్ళైన దంపతులు vratham చేయటం శ్రేష్టమని కూడా భావిస్తారు. ఈ Ratnagiri కొండపై ఎప్పుడూ నిత్య kalyanam పచ్చతోరణమే. శ్రావణ శుద్ధ విద్య రోజున శ్రీ Satyanarayana swamy జయంతి, అలాగే వైశాఖ శుద్ధ దశమి, వైశాఖ బహుళ పాడ్యమి రోజుల్లో శ్రీ స్వామివారి కళ్యాణోత్సవాలు జరుగుతాయి. ఉగాది పంచాంగ శ్రవణము, శ్రీరామనవమి, చైత్రశుద్ధ నవమి, కనకదుర్గమ్మ జాతర, శ్రీకృష్ణ జయంతి, గణపతి నవరాత్రులు ఇలా ఒకటి కాదు అనేక కార్యక్రమాలు ఈ Ratnagiri కొండపై నిరంతరం జరుగుతూనే ఉంటాయి. ఇప్పుడు మనం చూస్తున్నది టెంపుల్ ట్రస్ట్ వారి బస్సు.
ఈ బస్సు మీద ఛార్జెస్ అలాగే ఎక్కడెక్కడికి వెళ్తుంది అనేది కూడా రాసి పెట్టారు. ఈ అన్నవర క్షేత్రంలో ఇంకా ఎన్నో కార్యక్రమాలు జరుగుతాయి. దేవీ నవరాత్రులలో యంత్రాలయంలో లక్ష కుంకుమార్చన, కార్తీక పౌర్ణమి సమయంలో గిరి ప్రదక్షిణ, జ్వాలాతోరణం, కార్తీక శుద్ధ ద్వాదశి రోజున thepotsavam, మహాశివరాత్రికి లక్ష బిల్వార్చన వంటి కార్యక్రమాలు జరుగుతాయి. ఈ ఆలయంలో జరిగే వ్రతాలు, హోమాల యొక్క టికెట్ ధరలు ఇక్కడ రాసిపెట్టారు. మనం ఇప్పుడు ఆలయ లోపల ఆవరణలోకి ఎంటర్ అయ్యాం. ఇక్కడ మన ఫోన్స్ అలాగే మన సామాన్లు డిపాజిట్ చేసుకుని లోపలికి వెళ్ళాలి. ఈ ఆలయానికి ఇరువైపులా కూడా వ్రతాలు చేసుకునే మండపాలు ఉంటాయి. మనం తీసుకున్న టికెట్ను బట్టి మూడు వందల రూపాయల, పదిహేను వందల రూపాయల టికెట్లను బట్టి మనం ఆ మండపాల్లోకి వెళ్ళి వ్రతం చేయించుకోవచ్చు. ముఖ్యంగా ఈ అన్నవర క్షేత్రంలో వ్రతానికి అపారమైన విశిష్టత ఉంది. ఇక్కడ వ్రతం చేస్తే కోరిన కోరికలు తీరుతాయని భక్తుల యొక్క విశ్వాసం. అలాగే ఇక్కడ Ratnagiri కొండపై వెలిసిన ఈ స్వామిని త్రిమూర్తి స్వరూపంగా కొలుస్తారు. అందుకే ఇక్కడ చేసే పూజకు విశేష ఫలం లభిస్తుందని భక్తుల యొక్క నమ్మకం. ఇక్కడ మూడు వందల రూపాయల టికెట్ తీసుకున్న వాళ్ళకి వ్రతం చేస్తారు. మేము ఈవినింగ్ సమయంలో రావడం వల్ల వ్రతం చేసుకునే భక్తులు కూడా కొంచెం తక్కువగా ఉన్నారనమాట. మామూలుగా మార్నింగ్ టైంలో అయితే వ్రతం చేసుకునే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు. ఈ విధంగా మండపాలు స్వామివారి ఆలయానికి ఇరువైపులా కూడా ఉంటాయి. ఈ అన్నవరం ఆలయంలో ప్రతిరోజు రోజంతా సామూహికంగా వ్రతాలు నిరాటకంగా జరుగుతూ ఉంటాయి. దీనివల్ల భక్తులు ఎప్పుడైనా సరే వచ్చి వ్రతాలు అనేది చేసుకోవచ్చు. కొత్తగా పెళ్ళైన జంటలు ఇక్కడ స్వామివారి వ్రతం చేస్తే వారి దాంపత్య జీవితం సుఖ సంతోషాలతో ఉంటుందని నమ్మకం. అలాగే సంతానం లేని వారికి సంతానం, ఉద్యోగంలో విజయం, వ్యాపారంలో లాభాలు, విద్యార్థులకు ఉన్నత చదువులు వంటివి నెరవేరుతాయని భక్తుల యొక్క విశ్వాసం. ఇంకా ఈ వ్రతాన్ని చేయడం వల్ల తెలిసి తెలియక చేసిన పాపాలు కూడా తొలగిపోతాయని, ఇంకా మానసిక ప్రశాంతత లభిస్తుందని నమ్ముతారు. ఈ సత్యదేవుని వ్రతం చేసుకోవడం వల్ల ఐహిక సుఖాలతో పాటు మరణానంతరం మోక్షాన్ని కూడా ప్రసాదిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. అన్నవరంలోని Satyanarayana swamy ఆలయం పంచాయతన పద్ధతిలో నిర్మించబడింది. అందుకని వ్రతంలో భాగంగా పంచలోకపాలక పూజ చేస్తారు. ఇది చేయడం వల్ల త్రిమూర్తుల్ని పూజించిన ఫలితం లభిస్తుంది.
సామాన్యంగా నూతన గృహప్రవేశ సమయంలో మనం ఇంటి దగ్గర Satyanarayana swamy వ్రతం చేసుకుంటాం. కొంతమంది సింపుల్గా చేసుకొని ఇక్కడ స్వామివారి సన్నిధిలో కూడా మళ్ళా వచ్చి వ్రతం అనేది చేసుకుంటారు. మనం వ్రతం చేసుకోవడానికి తీసుకునే టికెట్ను బట్టి ఇలా మండపాల్లో కానీ, గర్భగుడిలో కానీ, లేదా ధ్వజస్తంభం దగ్గర కానీ నిర్వహిస్తారు.
ఇక్కడ మనం చూస్తున్నది సన్డైల్. ఈ మెట్ల ద్వారా పైకి వెళ్తే అక్కడ సూర్యుని యొక్క గమనాన్ని బట్టి కాలాన్ని తెలియజేస్తుంది.
ఈ ఆలయంలో వ్రతాలు ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు జరుగుతూ ఉంటాయి. ప్రతి ముప్పై నిమిషాలకు కూడా ఒక్కొక్క బ్యాచ్ అనేది ఉంటుంది. ఇక్కడ వ్రతం చేయించుకునే భక్తులు కొబ్బరికాయలు, అరటిపళ్ళు తీసుకొస్తే సరిపోతుంది. మిగతా పూజా సామాగ్రి, ప్రసాదం, స్వామివారి రూపు, పసుపు, కుంకుమ, తమలపాకులు తదితర పూజా సామాగ్రి అంతా కూడా దేవస్థానమే ఇస్తుంది. శ్రీ మహావిష్ణువు ఒక పేద బ్రాహ్మణుడుకు అలాగే జమీందారికి ఇద్దరికీ కూడా ఏకకాలంలో కలలో కనిపించి నేను Ratnagiri కొండపైన వెలిసి ఉన్నాను అని చెప్పారు. వీరిద్దరూ Ratnagiri కొండపై ఎంత వెతికినా స్వామివారి జాడ కనబడదు. అప్పుడు ఈ చెట్టు త్వరలో ఉన్న స్వామివారి పాదాలపైన సూర్యకిరణాలు పడడం వల్ల స్వామివారిని గుర్తిస్తారు. అప్పుడు స్వామివారి విగ్రహాన్ని ఈ Ratnagiri కొండపై కాశీ నుండి తెచ్చిన మహావైకుంఠనారాయణ యంత్రాన్ని విష్ణు పంచాయతన పూర్వకంగా పద్దెనిమిది వందల తొంభై ఒకటి ఆగస్టు ఆరున ప్రతిష్ఠించారు. ఈ ఆలయ ప్రాకారం రెండు అంతస్తుల్లో నిర్మించబడి రథం ఆకారంలో ఉంటుంది. మూల విరాటంతా ఏక విగ్రహంగా ఉండి త్రిమూర్తులుగా పూజింపబడడం ఇక్కడి విశేషం. ఆలయ రూపం అగ్నిపురాణంలో చెప్పబడినట్లు ప్రకృతిని తలపిస్తూ ఉంటుంది. స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చే విఐపీస్ ఈ మార్గం గుండా స్వామివారి దగ్గరికి వెళ్తారు. ఈ ఆలయ ఆవరణలోనే గోశాల కూడా ఉంది. స్వామివారిని దర్శించుకున్న తర్వాత భక్తులు ఈ మార్గం గుండా కిందకి వస్తారు. దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ నుండి కిందకి వెళ్తే అక్కడ ప్రసాదం కౌంటర్స్ ఉంటాయి. ఇక్కడ ప్రసాదం అనేది స్వామికి నివేదన చేసి దేవస్థానంలో ఉండే goduma నూకతో తయారు చేసే తీయని ఆహార పదార్థం. ఈ ప్రసాదంలో ఎర్ర goduma nuka, ఆవు నెయ్యి, పంచదార, యాలకుల పొడి మాత్రమే దీని తయారీలో ఉపయోగిస్తారు.
స్వామివారికి ఆలయంలో తెల్లవారుజామున మూడు ముప్పై గంటలకు సుప్రభాత సేవ, తోమాల సేవ అంటే పూలతో సేవ, తర్వాత ఐదు గంటలకు ధూప సేవ, ఐదున్నర నుంచి ఆరు గంటలకు స్వామివారికి అభిషేకము, నిత్యార్చన నిర్వహిస్తారు. తర్వాత ఆరు ముప్పై నిమిషాలకు బాలభోగ నివేదన చేస్తారు.
ఆలయంలో ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు యాగశాల నందు ఆయుష్ హోమం నిర్వహిస్తారు. తర్వాత ప్రతిరోజు తొమ్మిది ముప్పై నిమిషాలకు క్షేత్రపాలకులు సీతారాముల సమక్షంలో శ్రీ సత్యనారాయణ స్వామికి నిత్య kalyanam ప్రారంభమవుతుంది. ఉదయం ఐదు గంటల నుంచి పన్నెండు గంటల వరకు భక్తులకు సర్వదర్శనం ఉంటుంది. పన్నెండు ముప్పై నిమిషాలకు రాజభోగం, మహానివేదనం జరుగుతుంది. తిరిగి ఒంటి గంట నుండి రాత్రి తొమ్మిది వరకు భక్తులకు సర్వదర్శనం లభిస్తుంది. రాత్రి ఏడు గంటలకు స్వామివారికి ప్రధాన ఆలయమునందు పంచహారతులు, రాత్రి ఏడు నలభై ఐదుకి స్వామివారికి దర్బారు సేవ, తర్వాత పవలింపు సేవ నిర్వహిస్తారు. రాత్రి తొమ్మిది గంటలకు స్వామివారికి ఆలయ కవాట బంధనం జరుగుతుంది.
మనం చూస్తున్న ఈ ప్రదేశంలోనే దూర ప్రాంతాల నుండి వచ్చిన భక్తులు విశ్రాంతి తీసుకుంటారు. కొన్ని పుణ్యతిథుల్లో వ్రతాలు, వివాహాలు కూడా జరుగుతాయి. ఇక్కడే రిసెప్షన్, సమాచార కేంద్రం, అలాగే హెల్త్ సెంటర్ ఉంటుంది. అవసరమైన వారికి ఫ్రీగా మందులు కూడా ఇస్తారు. ఈ ప్రాంతంలోనే ప్రసాదం తయారు చేసే భవనము, ప్రసాదం కౌంటరు, అలాగే షాపింగ్ కాంప్లెక్స్లు ఉంటాయి.
అన్నవరం శ్రీ సత్యదేవుని విగ్రహం స్తూపాకారంలో పదమూడు అడుగులు లేదా నాలుగు మీటర్లు ఉంటుంది. ఆలయం మొదటి అంతస్తులో వైకుంఠనారాయణ మహాయంత్రం, భగవంతుని పీఠం ఉంటాయి. యంత్రానికి నాలుగు వైపులా గణపతి, సూర్యనారాయణ స్వామి, బాలా త్రిపుర సుందరి అమ్మవారు, మహేశ్వరులతో కూడిన పంచాయతన ఉంటుంది. ఆసక్తి ఉన్న భక్తులు దీని చుట్టూ ప్రదక్షిణ కూడా చేయవచ్చు. దీని ప్రవేశ రుసుము యాభై రూపాయలు ఉంటుంది. రెండవ అంతస్తులో Satyanarayana swamy మూల విరాట్, anantha lakshmi అమ్మవారు, పరమేశ్వరుడి విగ్రహం ఉంటాయి. దిగువ భాగం బ్రహ్మదేవుడు, మధ్య భాగం శివుని మరియు పైభాగం మహావిష్ణువుని సూచిస్తుంది. ఈ ఆలయ ప్రాంగణంలోనే శ్రీ సీతారామాంజనేయ స్వామి ఆలయం కూడా ఉంది. అన్నవరం Satyanarayana swamy ఆలయానికి క్షేత్రపాలకులు ఈ శ్రీరామచంద్రులు. ఈ ఆలయ విశేషం ఏమిటంటే సీతారామచంద్రులు ఏకశిలపై చెక్కబడ్డారు. కొండ దిగువ నుండి మెట్ల మార్గం నుండి వచ్చే భక్తులు ఇక్కడి నుండే వస్తారు. ఇక్కడ vanadurga అమ్మ, kanaka durga ఆలయాలు ఉంటాయి.
ఇక్కడ స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత ప్రసాదాలు తీసుకున్న తర్వాత కొండ దిగువకు ఈ మార్గం గుండా వెళ్ళాలి. ఇక్కడ మనం ఆలయానికి వచ్చే మార్గం ఒకటి, అలాగే కిందకు వెళ్ళే మార్గం ఒకటి, రెండు వేరువేరుగా ఉంటాయి. ఈ ఆలయం పంపా నది ఒడ్డున ఉంటుంది. ఈ నదిలోనే స్వామివారికి కార్తీక శుద్ధ ద్వాదశి రోజున thepotsavam జరుగుతుంది. కిందకి వెళ్ళే ఘాట్ రోడ్డు ఈ విధంగా ఉంటుంది. నడిచి వెళ్ళే భక్తులు మెట్ల మార్గం ద్వారా ఇక్కడి నుండే కొండపైకి చేరుకుంటారు. మొత్తం నాలుగు వందల అరవై మెట్లు ఉంటాయి. దేశంలో కొన్ని ప్రాంతాల్లో శ్రీ మహావిష్ణువు మరియు శివుని ఆలయాలు కలిపి ఉన్నాయి. కానీ ఈ అన్నవరం శ్రీ వీరవెంకట Satyanarayana swamy ఆలయంలో trimurthulu అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ప్రాతినిధ్యం వహించటం ఈ ఆలయం ప్రత్యేకత.
అందుకనే శ్రీ సత్యనారాయణ స్వామి వారిని మూలతో బ్రహ్మరూపాయ, మధ్యత్స మహేశ్వరం, అదతో విష్ణురూపాయ, త్రైక్య రూపాయ తే నమః అని స్తుతిస్తారు. కాబట్టే ప్రతి హైందవ భక్తుడు జీవితంలో ఒక్కసారైనా అన్నవరం శ్రీ సత్యదేవుని దర్శించుకోవాలని కోరుకుంటాడు. ఓం శ్రీ సత్యదేవాయ నమః.